Welcome to TV999 NEWS. ముత్తాపురంలో సురక్ష హాస్పిటల్ మెగా హెల్త్ క్యాంప్ విజయవంతం. ఖమ్మం సురక్ష hospital physician consultant MD doctor Rudra Gautam Naresh ఆధ్వర్యంలో గుండాల వార్తా వేదిక ప్రెస్ క్లబ్ సౌజన్యంతో ఆదివారం గుండాల మండలం ముత్తాపురం గ్రామంలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా 160 మందికి ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఆరోగ్యం బాగుంటేనే అందరూ ఆర్థికంగా బాగుంటారనే ఉద్దేశంతోనే సురక్ష హాస్పిటల్ ఉచిత వైద్య సేవలు అందించేందుకు సురక్ష హాస్పిటల్ హెల్త్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లు డాక్టర్ రుద్ర గౌతమ్ నరేష్ తెలిపారు. డాక్టర్ భరత్ కుమార్, సురక్ష హాస్పిటల్ మేనేజర్ సైదేశ్వరరావు, ఎక్స్ జెడ్పీటీసీ దొండపాటి రమేష్, PRO Naveen, వార్తా వేదిక గుండాల ప్రెస్ క్లబ్ గౌరవ అధ్యక్షులు నరసింహారావు, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు తవిడిశెట్టి రాంబాబు, ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులు ఎస్కే షారోజ్, పల్లెర్ల రవి వర్మ, ముంకడి సుధాకర్, ఫార్మసీ ప్రేమ్ హాస్పిటల్ సిబ్బంది మున్ని, ఉమా, మాధురి తదితరులు పాల్గొన్నారు.
కళ్ళు తిరగకుండా ఉండడానికేను. మళ్ళీ తల తిరుగుతుంది అంటున్నావు కదా, తలనొప్పి కాబట్టి మందులు రా.
మూడు పూటలు టానిక్ తాగు తాత. షుగర్ ఉందా?
తెలివి ఎలా ఉంది? తెలివి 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 బాగానే ఉంది.
బాగానే ఉంది.
ఏం చదువుతున్నా?
నొప్పులు ఏమైనా ఉన్నాయా? మందులు వాడుతున్నారా దేనికైనా?
తగ్గినప్పుడు తెచ్చుకుంటాం.
నొప్పి వచ్చినప్పుడే వేసుకుంటారు, అంతేనా?
నొప్పి వచ్చినప్పుడు పక్క వస్తాయి.
కొంచెం
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.